హఠయోగాలో ఇరవై ఐదు ముద్రలు చెప్పబడెను. హఠయోగాలోని శివ సంహితలో పదకొండు ముద్రలు చెప్పబడెను. రాజయోగంలో ఏడు ముద్రలు చెప్పబడెను. యోగాసనాలలో ముద్రలు చాలా ముఖ్యమైనవి. మీరు మన ఛానల్లో మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక హఠయోగాలోని అతి ముఖ్యమైన పది ముద్రల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హఠయోగాలోని పది ముఖ్యమైన ముద్రలలో మొదటిది జ్ఞానముద్ర. చూపుడు వేలు, బొటనవేలు కలిపి మిగతా మూడు వేలు ఇలా నిటారుగా పట్టుకొని పద్మాసనం వేసి కూర్చొని ఇలా చేయాలి. GyanMudra ద్వారా జ్ఞాపకశక్తి, ఏకాగ్రత కలుగుతుంది. నాడీ వ్యవస్థను శాంతపరుస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక రెండవది chinmudra. chinmudra చూపుడు వేలు, బొటన వేలు ఇలా కలుపుకొని జ్ఞానముద్రలాగే ఉంటుంది. కానీ జ్ఞానముద్రలో మిగతా మూడు వేలు ఇలా నిటారుగా పెట్టాలి. కానీ చిన్ముద్రలో మాత్రం ఇలా పెట్టాలి. chinmudra ప్రయోజనం ఏంటంటే శ్వాస వ్యవస్థ నియంత్రణలో ఉంటుంది, జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. అభయముద్ర ఇది ధైర్యానికి, ఏకాగ్రతకు, విశ్వాసానికి మారుపేరు. ఇది DhyanaMudra. ధ్యానముద్రలో కుడి చేతిని పైభాగంలో ఉంచి రెండు బొటన వేళ్లను ఇలా కలిపి ఉంచాలి. DhyanaMudra మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఏకాగ్రత నిలుపుతుంది, జ్ఞాపకశక్తి పెంపొందిస్తుంది, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. VayuMudra చూపుడు వేలును బొటన వేలుతో ఇలా నొక్కి పెట్టాలి. ఇలా VayuMudra ప్రయోజనాలు: నాడీ వ్యవస్థ మెరుగుపరుస్తుంది, గ్యాస్ సమస్యలు తగ్గిస్తుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. akashmudra మధ్యవేలును మధ్యవేలు చివరను బొటనవేలు చివరతో ఇలా పట్టుకోవాలి. మిగతా మూడు వేలు ఇలా పెట్టాలి. ఇది akashmudra. akashmudra ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది, ఒత్తిడి తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇక PranaMudra. ప్రాణముద్రలో చిటికెన వేలు, ఉంగరపు వేలు, బొటన వేలుతో కలిపి మిగతా రెండు వేలు నిటారుగా ఉంచాలి. ఇలా ఇలాగా.
PranaMudra శక్తిని పెంచి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. suryamudra ఉంగరపు వేలును ఇలా బొటనవేలుతో మలిచి పెట్టాలి. suryamudra ఇలా వేయాలి. suryamudra శరీరంలో అధిక వేడి ఉన్నవారు వేయకూడదు. గర్భిణీ స్త్రీలు వేయకుంటే మంచిది. సూర్యముద్రలో suryamudra ఉంగరపు వేలును బొటనవేలుతో నొక్కిపెట్టి నడుము ఇలా నిటారుగా ఉంచి suryamudra ఉంగరపు వేలును ఇలా బొటనవేలుతో మలిచిపెట్టాలి. శరీరంలో అధిక వేడి ఉన్నవారు suryamudra వేయరాదు. గర్భిణీ స్త్రీలు కూడా వేయకుంటే మంచిది. సూర్యముద్రలో నడుము నిటారుగా ఉంచి ఇలా ధ్యానం చేయాలి. శూన్యముద్రలో మధ్య వేలును ఇలా బొటనవేలుతో నొక్కిపెట్టి ఉంచాలి. ShunyaMudra ShunyaMudra ఒత్తిడి, ఆందోళన తగ్గిస్తుంది. ఇది లింగముద్ర. ఒక బొటన వేలు పైకి ఉండాలి. లింగముద్ర ఒక బొటన వేలు పైకి పెట్టి ఇలా రెండు చేతులు బంధించాలి. నడుము నిటారుగా ఉంచాలి. లింగముద్ర రోగనిరోధక శక్తి పెంచుతుంది, ఏకాగ్రత పెంచుతుంది, జీర్ణక్రియ, జీవక్రియ మెరుగుపడేలా చేస్తుంది. ఇవే హఠయోగాలోని పది అతి ముఖ్యమైన ముద్రలు. హఠయోగాలోని శివ సంహిత, రాజయోగం, మిగతా ముద్రలు వాటి గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఇవి మాత్రం పది హఠయోగాలోని అతి ముఖ్యమైన ముద్రలు. మీరు ప్రతిరోజు ఈ ముద్రలు పది పదిహేను నిమిషాలు చేస్తే మీకు చాలా ఉపయోగపడుతుంది. శారీరక మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది. ఈ పది ముద్రలు ప్రతిరోజు తప్పక చేయండి. మరిన్ని ముద్రల కొరకు, మరిన్ని యోగా విషయాల కొరకు, మరిన్ని ఆరోగ్య విషయాల కొరకు ఇంకేమైనా వివరాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ను మాషం యోగా హెల్త్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, దీని గురించి కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.